హలో ఫ్రెండ్స్, బన్నీవాస్ గారు తెలుసు కదా, గీతా ఆర్ట్స్ 2 బ్యానర్ యొక్క నిర్మాత. నిన్న జరిగిన లిటిల్ హార్ట్స్ సక్సెస్ మీట్లో ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అదేంటంటే అల్లు రామలింగయ్య గారు తెలుసు కదా, అల్లు అర్జున్ గారి తాతగారు. సో ఆయన ఇండస్ట్రీలోకి రావడానికి, కమెడియన్గా మారడానికి, అలాగే స్టార్ కమెడియన్ అవ్వడానికి కూడా కారణం అయితే చెప్పారు. అది ఎవరో కారు, స్వయాన ఆయన కొడుకు అల్లు అరవింద్ గారు వచ్చేసి కారణమట. యాక్చువల్గా అల్లు రామలింగయ్య గారు ఇండస్ట్రీలోకి ఎప్పుడు వచ్చారంటే దాదాపు అంటే 1974 సంవత్సరంలో ఏమో ఆయన ఇండస్ట్రీలోకి అయితే అడుగుపెట్టారు. అప్పటికి అల్లు అరవింద్ గారి వయసు వచ్చేసి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయితే ఉంది. సో అప్పుడు ఆయన చిన్నతనంలోనే ఆయన అయితే ఫ్యూచర్ను ప్రిడిక్ట్ చేశారంట. మీ ఫ్యూచర్కి మీరు ఇండస్ట్రీలోకి అయితే వెళ్ళండి, అక్కడ సక్సెస్ అవుతారు, అలాగే కమెడియన్గా రాణిస్తారు, ఇండస్ట్రీని ఏలేస్తారని అయితే ఆయన చెప్పడంతో ఆ విధంగా ఆయన ఇండస్ట్రీలోకి రావడం అయితే జరిగిందని అయితే ఇప్పుడు చర్చించుకుంటున్నారు అందరూ. అసలు స్టేట్మెంట్ ఆయన ఎందుకు ఇచ్చారు, సో దాని గురించి అయితే మాట్లాడదాం. యాక్చువల్గా అల్లు అరవింద్ గారి మీద కానీ అల్లు అర్జున్ గారి మీద కానీ సోషల్ మీడియాలో వచ్చేసి విపరీతమైన నెగిటివిటీ అయితే ఉంటుంది. చాలా వరకు ట్రోలింగ్ అయితే భారీగా జరుగుతుంటుంది వాళ్ళ పైన. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్సే అలాగే ఉంటాయి. వాళ్ళు చాలా బడాయిగా చెప్పుకుంటూ అసలు సంబంధం లేని పొంతం లేని స్టేట్మెంట్లు అయితే ఇస్తుంటారు. ఒక స్టేట్మెంట్ గురించి మాట్లాడుకుంటే అల్లు అర్జున్ గారు ఏమన్నారంటే, దాదాపు అందరూ హీరోలు వచ్చేసి హీరోలు అయిపోయిన తర్వాత అయితే ఫ్యాన్స్ అవుతుంటారు, కానీ నేను మాత్రము ఫ్యాన్స్ కోసమే హీరో అయ్యాను అయితే చెప్పారు. ఆ స్టేట్మెంట్ ఏంటో చాలామందికి అయితే అర్థం కాలేదు. యాక్చువల్గా అల్లు అరవింద్ గారు కానీ అల్లు అర్జున్ గారు ఇండస్ట్రీలో ఎదగడానికి కారణం మెగాస్టార్ చిరంజీవి గారు. యాక్చువల్గా అల్లు అర్జున్ గారు ప్రొడ్యూసర్ ఉన్నప్పుడు చాలామంది హీరోలు ఎవరైతే డేట్స్ ఇవ్వలేదు, కానీ ఆయన సినిమాలో ఎక్కువ భాగం హిట్ అయిన సినిమాలు, ఆయన నిలబెట్టిన సినిమాలన్నీ చిరంజీవి గారి యాక్ట్ చేసిన సినిమాలే. అల్లు అర్జున్ గారు కూడా హీరో అవ్వడానికి కూడా చిరంజీవి గారు అయితే చాలా కారణం. ఎందుకంటే ఆయన మొదట డాడీ సినిమాలో ఒక చిన్న హీరోలు ఇచ్చి ఆయన ఎంకరేజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఆయన గంగోత్రి మూవీ కూడా కె రాఘవేంద్రరావు గారు వేరే హీరోతో చేస్తాను, అల్లు అర్జున్తో చేయనని చెప్తే కానీ ఆయన బతిమాలి ఖచ్చితంగా ఒప్పించి సినిమా చెక్ చేయించి కూడా అల్లు అర్జున్ గారు హీరో చేసింది కూడా చిరంజీవి గారు. అలాగే చిరంజీవి గారి యొక్క రెఫరెన్స్లు కూడా అల్లు అర్జున్ సినిమాలు చాలా వరకు కనబడుతుంటాయి. గంగోత్రిలోనే మావైతే మొగలుతున్న స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అప్పటి నుంచి ఎక్కడ చూసినా ఆయన వచ్చేసి చిరంజీవి గారి పేరు అయితే చెప్పారు. చిరంజీవి గారు మేనల్లుగానే ఇండస్ట్రీలో అయితే ఎదుగుతూ వచ్చారు. అలాగే పవర్ స్టార్ను కూడా కొన్ని సినిమాల్లో రెఫరెన్స్లు వాడడం జరిగింది. జులై సినిమా వేడుకలో అయితే డైరెక్ట్గా అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే చెప్పేశారు. నాకు ఇండస్ట్రీలో ఉంటారు కదా చాలామంది హీరోలు అయితే నేను చేస్తుంటాను, బట్ వాళ్ళని చూసి నాకు హీరోలు అనిపించదు. నిజమైన heroism, hero fan following, hero image అంటే పవర్ స్టార్. ఆ పేరుతో ఆయన క్రియేటర్ని చూసి నాకు పిచ్చెక్కిపోతుంది అనేది చెప్పారు. కానీ ఆ తర్వాత ఆయన ఏమైందో ఏం లేదు, కానీ కొన్ని సరైన ఫంక్షన్ వచ్చేసి ఫ్యాన్స్ వచ్చి పవర్ స్టార్ పేరు పిలవని ఆయన గురించి మాట్లాడిందంటే ఆయన నేనైతే చెప్పను చెప్పను ప్రధాన స్టేట్మెంట్ ఇచ్చి కొంత కాంట్రవర్సీ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ గారి మీద అయితే చాలా ట్రోలింగ్ చేయడము, అసహనాన్ని వ్యక్తపరచడము, విమర్శించడం అయితే చేసేవాళ్ళు. ఇవన్నీ గమనించాలి. అల్లు అర్జున్ గారు కూడా ఏం చేశారంటే, అసలు చిరంజీవి గారు సపోర్ట్ మేమైతే ఎదగలేదు, మా వల్లే చిరంజీవి గారు అయితే ఇండస్ట్రీలో ఎదగడం అయితే జరిగింది, మంచి ప్రాజెక్ట్ అయితే మేము సెట్ చేసాం, ఇండస్ట్రీలో చిరంజీవి గారు అక్కడ ఎదగడానికి కారణం అల్లు రామలింగయ్య గారే, ఆయన కూతురుని చేసుకోవడం వల్ల చిరంజీవి గారికి అవకాశాలు వచ్చాయి, లేకుంటే అసలు చిరంజీవి గారు ఎదిగేవారు కాదనే స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే రామ్ చరణ్ గారి మీద కూడా ఇటీవల కాలంలో కొన్ని వరుస విమర్శలు కూడా చేస్తున్నారు, దాని మీద అయితే ట్రోలింగ్ అయితే జరిగింది. ఇంకా అల్లు అర్జున్ గారు కూడా డైరెక్ట్ అయితే చెప్పేశారు, నేను ఇండస్ట్రీలోకి అయితే ఎవరు సపోర్ట్ అయితే రాలేదు, నేను ఇండస్ట్రీలోకి ఎదగడానికి కారణము నన్ను ఆర్మీ, అది కూడా అల్లు ఆర్మీ అంటే మా తాతయ్య గారి కాలం నుంచి మీరు అభిమానులు, మా తాతయ్య గారి అభిమానులు మమ్మల్ని ఆదరించారు, ప్రొడ్యూసర్గా మా నాన్నగారిని ఎంకరేజ్ చేశారు. అలాగే హీరోగా నన్ను ఎదగడానికి అయితే మీ యొక్క ఆర్మీ కారణం అనేది డైరెక్ట్ అల్లు ఆర్మీ అనేది ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఒక వర్డ్ అయితే ఒక ఫ్యానిజం అయితే ఒక ఫ్యాన్ ఇజాన్ని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. దానికి కారణం ఈ అల్లు ఆర్మీకి కారణం అల్లు రామలింగయ్య గారు అనేది అయితే ఇప్పటి వరకు వాళ్ళు చెప్తూ వచ్చారు. కానీ ఇప్పుడు డైరెక్ట్ బన్నీవాస్ గారు వచ్చేసి అల్లు రామలింగయ్య గారు ఎదగడానికి కూడా కారణం వచ్చేసి అల్లు అరవింద్ గారు అనేది ఒక ఫాల్స్ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. అది అలా ఎందుకు ఇచ్చారు కానీ అది ఒక పలిన స్టేట్మెంట్. అసలు ఆయన మాటలు ఎందుకు అనాల్సి వచ్చిందంటే, లిటిల్ హార్ట్స్ మూవీ యొక్క సక్సెస్ మీట్ జరిగింది. మనం జరిగింది కదా, మౌలి హీరోగా నటించిన మూవీ మంచి విజయం అయితే సాధించింది. దాని యొక్క సక్సెస్ మీట్ జరిగారు. దానికి చీఫ్ గెస్ట్గా వచ్చింది ఎవరు? బండ్ల గణేష్ గారు. బండ్ల గణేష్ గారు మైక్ దొరికితే ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే తెలుసు. ఆయన ఇండస్ట్రీలో వచ్చేసి ఒక పవన్ కళ్యాణ్ గారిని తప్పితే ఎవరిని పొగడడం అయితే జరగదు. అలాంటి వ్యక్తి ఏం చేశారంటే ఆ మూవీలో మూవీ గురించి మాట్లాడుతూ సూచనలు ఇచ్చారు. తర్వాత అల్లు అరవింద్ గారి గురించి మాట్లాడుతూ, అల్లు అరవింద్ గారు వచ్చేసి చాలా అదృష్టవంతుడు. ఒక స్టార్ కమెడియన్కి కొడుకుగా పుట్టారు. అలాగే మెగాస్టార్ చిరంజీవికి బామర్దిగా అయ్యారు. అలాగే ఇప్పుడు ఐకానిక్ హీరో అల్లు అర్జున్ గారి తండ్రిగా మారారు. సో ఆయన చాలా అదృష్టవంతుడు. ఇండస్ట్రీలో ఎవరు కోరినా ఆయనకు అందుబాటులోకి అయితే వస్తారు. అంటే ఇండైరెక్ట్గా వచ్చేసి ఆయనకు ఒక టాలెంట్ అయితే లేదు. ఓన్లీ సక్సెస్ కంటిన్యూ చేయడానికి వేరే వాళ్ళ ప్రాజెక్ట్ను తన పేరు మీద చెప్పుకొని సక్సెస్ క్రెడిట్ అయితే తీసుకుంటాడు అని కాస్త మీనింగ్ వచ్చేలా అయితే మాట్లాడారు. దానికి కారణం ఏంటంటే యాక్చువల్గా లిటిల్ హార్ట్స్ మూవీస్ వచ్చేసి ఈటీవీ విన్ వాళ్ళు తీసింది. వాళ్ళ యొక్క ఓటీలు సొంత ఓటీలు రిలీజ్ చేయడానికి అయితే మూవీ తీశారు. అలాగే దీన్ని ఒక థియేటికల్ రిలీజ్ చేద్దాంలే అనుకున్నారు. అప్పుడే బన్నీవాస్ గారు అప్రోచ్ అయ్యి నేనైతే థియేటికల్ రిలీజ్ అయితే హోల్సేల్గా నాకు అమ్మేయండి, నేనైతే చేయగలను, మీకు థియేటర్స్ ఇవ్వడం అయితే ఇబ్బంది అనేది అని చెప్పారంట. సో ఆ విధంగా 2.5 కోట్లు ఏమో బడ్జెట్తో మూవీ తీస్తే వీళ్ళు హోల్సేల్గా 3 కోట్లకి ఏమో కొన్నారు. తర్వాత దాన్ని థియేటర్లో రిలీజ్ చేస్తే అది సూపర్ హిట్ అయింది, మంచి పేరు తెచ్చుకొని వచ్చింది. సో దాని యొక్క సక్సెస్ మీద తీస్తూ మీకు యాక్చువల్గా బండ్ల గణేష్ గారి ఉద్దేశం ఏంటంటే ఈ మూవీ యొక్క నిర్మాతలు వేరు, కానీ ఇప్పుడు బన్నీవాస్ గారు అల్లు అరవింద్ గారు అనవసరంగా నిర్మాతల దగ్గర వీళ్ళు తీసుకుని హోల్సేల్గా తీసుకుని డిస్ట్రిబ్యూట్ చేసి సక్సెస్ చేసి వీళ్ళు క్రెడిట్ కొట్టేస్తున్నారు కదా అనే ఉద్దేశం వచ్చేసి ఆ కామెంట్లు అయితే చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బన్నీవాస్ గారు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అల్లు అరవింద్ గారు బండ్ల గణేష్ గారు చెప్పినట్టు అల్లు అరవింద్ గారు వచ్చేసి అల్లు రామలింగయ్య గారి సపోర్ట్తో ఆయన ఎదగలేదు. అల్లు రామలింగ గారు స్టార్ కమెడియన్కి ఆయన బామర్ది కాదు, స్టార్ కమెడియన్కి వారసుడు కాదు, స్టార్ హీరోకి బామర్ది కాదు. యాక్చువల్గా అల్లు అరవింద్ గారు పుట్టిన తర్వాతనే ఆయన కమెడియన్గా స్టార్ కమెడియన్గా అయితే ఎదిగారు, లేకుంటే ఆయన ఎదగలేకపోయేవారు అన్న కాంట్రవర్సీలు వచ్చేలాగైతే మాట్లాడారు. యాక్చువల్గా బన్నీవాస్ గారు వచ్చేసి ఎదగడానికి కారణము అల్లు అరవింద్ గారే. సో అల్లు అరవింద్ గారు ఎదగడానికి కారణం చిరంజీవి గారే. ఇప్పుడు చిరంజీవి గారు ఎదగడానికి కారణం అల్లు రామలింగయ్య గారు అంటే అది కాదు. చిరంజీవి గారి దగ్గర ఒక టాలెంట్ ఉంది. ఒకసారి ఎదగడానికి కారణం ఏమన్నా అల్లు అరవింద్ గారు వస్తే ఒక ఖైదీ సినిమా చిరంజీవి రానంత వరకు చిరంజీవి స్మాల్ హీరో, తర్వాత ఆయన కెరీర్ బిల్డ్ అయింది. ఖైదీ సినిమా హిట్ అయిన తర్వాతే అల్లు రామలింగయ్య గారి యొక్క కూతురు ఆయన చేసుకున్నారు. సో ఏ విధంగా చూసుకున్నా అల్లు అరవింద్ గారు ఎదగడానికి చిరంజీవి గారి కారణం, ఇది అందరికీ తెలిసిన విషయము. అయినప్పటికీ కూడా చిరంజీవి గారు మా వల్ల ఎదిగారు అనుకుని చాలా మాట స్ప్రెడ్ చేస్తున్నారు, ఒక యుఫోరియా అయితే క్రియేట్ చేసుకుంటున్నారు. సో అది అనవసరం అనుకున్నా. బట్ డైరెక్ట్గా అల్లు రామలింగయ్య గారు ఎదగడానికి అరవింద్ గారు కారణం చెప్పడం ఏంటో అది అసలు ఇది ఒక మతి తప్పిపోయిన స్టేట్మెంట్ అయితేనే అర్థమవుతుంది. దీన్ని బట్టి ఇప్పుడే సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీ ఎదుర్కొంటున్న అల్లు అరవింద్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, బన్నీవాస్ గారి గురించి కాస్త చూసుకొని సోషల్ మీడియాలో మాట్లాడితే కొంచెం బాగుంటుంది. లేకుంటే విపరీతమైన వచ్చే అర్థాలు మాట్లాడుకుంటే చాలా వరకు డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పటికంటే ఇప్పటికీ వాళ్ళకు స్టార్ ఇమేజ్ ఉంది అల్లు అర్జున్ గారికి. ఏం జరిగినా జరుగుతుందంటే సక్సెస్ ఉన్నంత వరకు ఎలాగైనా ఉంటుంది. ఒకసారి సక్సెస్ లేకపోతే మాత్రము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు చేసిన మాటలు తర్వాత 10 సంవత్సరాల తర్వాత కానీ అప్పుడు మీకు సక్సెస్ రాలేకపోతే ఈ మాటలన్నీ పడాల్సి ఉంటుంది. అప్పుడు మళ్ళీ రివెంజ్ చేస్తారనమాట. ఎందుకంటే మనం చాలా విషయాలు ఎప్పటిప్పుడు జరిగిన విషయాలు ఇప్పటివరకు సూటిగా మీడియా ముఖంగా అడుగుతున్నారు. అప్పుడప్పుడు రాజమౌళి గారు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. బిల్లా ఆడియో ఫంక్షన్లో వచ్చేసి ప్రభాస్ గారిని చూస్తుంటే హృతిక్ రోషన్ అసలు ఎందుకు పనికిరాడు అనేది చెప్పారు. అప్పటికి హృతిక్ రోషన్ వచ్చేసి టాప్ ఇండియాలో ఉన్న పెద్ద స్టార్. కానీ ప్రభాస్ గారు వచ్చేసి కేవలం మన టాలీవుడ్లో కూడా నెంబర్ 1 కాదు, ఒక జస్ట్ స్టార్ హీరోగా అయితే ఉన్నారు. ఎదుగుతున్న క్రమంలో హృతిక్ రోషన్ గారిని పోల్చుతూ ఒక చాలా ఫన్నీయెస్ట్ మూమెంట్లో అంటారు. కానీ రాజమౌళి గారు స్టార్ హీరో డైరెక్టర్ అయిన తర్వాత మీడియాలో, అది కూడా ముంబై మీడియాలో వచ్చి కావాలని కుచ్చి కుచ్చి అయితే ఇలా అడిగారు, ఎందుకు మీరు ఈ విధంగా ప్రభాస్ని హీరో హృతిక్ రోషన్తో పోల్చారు, హృతిక్ రోషన్ మించిపోయిన అన్నారు, అదే హృతిక్ రోషన్ను తక్కువ చేస్తున్నారా అని వాళ్ళు కామెంట్ చేశారు. వాళ్ళ ఉద్దేశం వచ్చేసి హృతిక్ రోషన్ కించపరచడం కాదు, ప్రభాస్ను లేపడం కూడా కాదు, జస్ట్ ఎంకరేజ్ అంటే ఫ్రెండ్లీ నేచర్గా హృతిక్ రోషన్ కంటే బాగుండాలి అని జనరల్గా పొగిడారనమాట. సో ఆ విధంగా ఇప్పుడు సక్సెస్ ఉండొచ్చు, తర్వాత ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత వీటన్నిటికీ సమాధానం చెప్పవలసి అయితే ఉంటుంది బన్నీవాస్ గారు కానీ అల్లు అరవింద్ కానీ. సో దీన్ని దృష్టిలో పెంచుకొని సోషల్ మీడియాలో ఏం మాట్లాడినా కాస్త ఆలోచించుకొని మాట్లాడాలి. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు నచ్చినట్ట అయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఏమైనా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.